వినాయకుడి పండగ తొమ్మిదో తారీఖు వర్షం మధ్యాహ్నం ఒంటి గంటకి స్టార్ట్ అయింది. ఫుల్ వర్షం అండి. ఏం చేస్తారు పాపం. ఒక పక్క కుంటలు, కాలువలు, చెరువులు పొంగకుండా ఆనకట్టలు ఏదేదో చేస్తున్నారు నానా కష్టాలు పడి. అయినా దేవుడు మిమ్మల్ని ఎలా వదిలితే మీరు మాట వినరు అన్నట్టుగా తన విశ్వరూపాన్ని చూపిస్తున్నాడు. కొత్తగా వచ్చి సమాజానికి ఏదో కొత్తగా ఏం కాదు, ఇదివరకైనా ముఖ్యమంత్రి గారే ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేసి మన రాష్ట్రానికి మనకి మంచిగా అభివృద్ధి చేద్దాం అనుకొని ఎన్నో ఆశలు పెట్టుకొని వచ్చిన ముఖ్యమంత్రికి వానదేవుడు ఇలా నిరాశను చూపించాడు. దీని నుంచి చంద్రబాబు నాయుడు గెలవాలి, గెలిచి ఆయన అనుకున్నది చేయాలి, మనకి మన పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలని మాత్రం మనకి ఆశ అండి, నా ఆశ. ఏమి వాన పడుతుందో, దంచి కొడుతుందండి. ఇలాంటి వాన పడితే అసలు విజయవాడ ఎప్పుడు కోలుకోవాలి, ఎప్పుడు బాగుపడాలండి మీరు చెప్పండి. అసలు అంతకుముందు చంద్రబాబు నాయుడు వస్తే కరువు వస్తుంది అన్నారు ఎలక్షన్ ముందు. చంద్రబాబు నాయుడు వస్తే ఏమవుతూనే ఉంటుందని ఎవరికి తెలియదేమో. అల్లాడుతున్నాడు పాపం. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా నిద్రాగారం లేకుండా కష్టపడుతున్నాడు. ఇంత కష్టానికి కూడా జనం ఇంకా ఏదో ఒకటి మాట్లాడి ఇబ్బందులు పెడుతున్నారు. నరం లేని నాలుకతో నోటుకొచ్చినట్టు మాట్లాడి వస్తున్నారు జనం. ఈ వానకు మనమైతే బయటికి పోతామా? ఇలాంటి వానలు నేను నా చిన్నప్పుడు చూశానండి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. నా చిన్నప్పుడు దసరా ముసురు అనేది చిన్నపిల్లలం కదా, ఇంటి నుంచి బయటికి పోకుండా ఉండేవాళ్ళం, అలా పడుతుండేది. ఇప్పుడు నా కళ్ళ ముందు చూస్తున్నాను ఎంత పెద్ద వాన, ఇలాంటి వానని చూడండి. అసలు నేషనల్ హైవే మీద వచ్చే వెహికల్స్ కనిపించట్లే. మా ఇంటి దగ్గర ఉన్న గుడి ఇవన్నీ ఉతరుండే ఉండే. అబ్బా ఇంత వాన, అబ్బబ్బబ్బబ్బ. ఈ వాన కని విని వెరగని వానండి. విజయవాడ మరి ఎలా ఉందో నాకు అర్థం కావట్లే. బుడమేరు కాలువను కట్ చేశారు అంటే కట్టలు కట్టి ఆఫ్ చేశారో లేదో తెలియట్లే. ఈ వానలో మనిషి అనేవాడు ఎవడూ బయటకు పోలేడు. వాళ్ళకి ఎవరికన్నా సహాయం చేయాలన్నా మనిషి జన్మెత్తిన వాళ్ళ అలా ఆలోచించి పక్క వాళ్ళ మీద నిందలు వేయకూడదు. ఇది మాత్రం మనం మనుషులుగా చేయాలి. వాన ఏమన్నా చంద్రబాబు నాయుడు తెప్పించాడా? దేవుడు సృష్టించింది, దేవుడు కురిపిస్తున్న వాన. దీనికి వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు, చేయలేదు, ఇది చేయలేదని ఎవరు అనకూడదు. మనము మన మనల్ని మనం కూడా ఏమనుకుంటానికి లేదు, ఇది దేవుడు చేస్తుంది. ఈ ఉతను వాన వస్తుంటే బయటికి ఎవరైనా వచ్చి మనకి ఏదైనా కావాలంటే చేసే స్థితిలో ఎవరన్నా ఉండగాని బయటకు రాలేని సిచ్యువేషన్లో ఎవరు రాలేరు, చేయలేరు. కాబట్టి ఎవరు కూడా ఎవరిని నిందించకుండా సిచ్యువేషన్ అర్థం చేసుకొని మసులుకుంటే మనకి మంచిది, పక్క వాళ్ళ మాటలు అనకుండా.
ఈ వాన ఈ ముతన కురిస్తే అసలు ఎట్టండి అసలు ఏంది ఈ వాన? మా ఇంటి ముందు ఎవరో ఇప్పుడు దాకా కారు ఆపుకొని ఉండేసి ఇప్పుడే వెళ్ళిపోతున్నాడు ఒక అతను. ఓకేనండి, ఇంక ఈ వాన ఎంతసేపు చూసినా నేను చూసి పెడితే తీయరు, చూడర్లే కానీ వీడియోస్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు తీసి పెడితే అది మంచి న్యూస్గా చూస్తారు. మనం తీసింది పెద్దగా న్యూస్ అనిపిస్తుంది మీకు, అందుకని నేను కట్ చేసి పెట్టేసుకుంటున్నా. ఓకే.